హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Ammus Kitchen Delights. ఈరోజు మనము ఆలు ఫ్రై ఎలా చేద్దామో చూద్దామా? ఇది సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: బాయిల్ చేసి పెట్టుకున్న ఆలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, శనగపప్పు, ఆయిల్. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్ హీట్ అయినాక అందులో ఆవాలు, శనగబ్యాళ్ళు వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. శనగబ్యాళ్ళు ఫ్రై అయ్యాక దాంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి పసుపు వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలు, ఉడికించిన ఆలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇది క్లిప్ మిస్ అయింది. తర్వాత లాస్ట్లో కొంచెం పప్పుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ బాగా వస్తుంది. అంతే అంతే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆలు ఫ్రై రెడీ. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆలు ఫ్రై రెడీ. ఈ ఆలు ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అమ్మూస్ కిచెన్ డిలైట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.